నాంపల్లి లో జరిగిన అగ్నిప్రమాదంపై ఫైర్ డీజీ విక్రమ్ సింగ్ మాన్ స్పందించారు. నిబంధనలకు విరుద్ధంగా సెల్లార్లో ఫర్నిచర్, కెమికల్స్ పెట్టడం ప్రమాద తీవ్రతను పెంచిందని ఆయన తెలిపారు. ఫైర్ డిపార్ట్మెంట్ నుండి ఎలాంటి అనుమతులు తీసుకోలేదని, షార్ట్ సర్క్యూట్ లేదా సిగరెట్ ద్వారా ప్రమాదం జరిగి ఉండవచ్చని ఆయన పేర్కొన్నారు. షాపు యజమాని సతీష్పై క్రిమినల్ కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని విక్రమ్ సింగ్ మాన్ తెలిపారు.
This is a clear gross violation of the guidelines. It's a totally illegal act for which prosecution will be launched against them. అయితే బేస్మెంట్లో ఈ సామాన్ పెట్టకుండా, ఫర్నిచర్ పెట్టకుండా చాలా డేంజరస్ ఫ్లేమేబుల్ కెమికల్స్, ఈ రెగ్జిన్, ఈ మ్యాట్రెసెస్ అన్ని పెట్టుకున్నారు. దాని వల్లనే మనం ఇక్కడ పెట్టినంత బెస్ట్ ఎక్విప్మెంట్ పెట్టినా కూడా మనకు కంట్రోల్ చేయడానికి ఇంత కొద్దిగా టైం పడింది. కానీ మా వాళ్ళు మొత్తం కంట్రోల్ చేయగలిగారు. సో వాళ్ళు ఈ సామాన్ పెట్టకుండా అక్కడ వాచ్మెన్ లాంటి ఒక ఫ్యామిలీ, ఒక లేడీ, పిల్లల్ని కూడా అక్కడ అకామిడేషన్ ఇచ్చారు. వాళ్ళు అక్కడ కుకింగ్ చేసి పడుకోవాలి అని అది కూడా మేనేజ్మెంట్ చేశారు. That is again an extremely gross violation of the guidelines.
sir, 5 మృతదేహాలు ఎక్కడెక్కడ గుర్తించారు సార్? అసలు ఎక్కడ వీళ్ళు లభించారు, ఎక్కడెక్కడ పోయారు, ఏంటి?
ఇది మనము బేస్మెంట్ చివరికి రెండు రూమ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆ ఫ్యామిలీని పర్మనెంట్ వాళ్ళు అక్కడ ఉండమని ఏర్పాటు చేసుకున్నారు. అయితే మనకు ఇప్పుడు ఐడియా ప్రకారం ఈ మంటలు స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు ఆ రూమ్ నుంచి పరిగెత్తి ర్యాంప్ ఉంది చివరిలో, ఆ ర్యాంప్ వైపు పరిగెత్తి ట్రై చేస్తే ఆ ర్యాంప్లో మొత్తం ఆల్రెడీ రెండు వైపు మొత్తం సీలింగ్ వరకు సమాన్తో ప్యాక్ ఉంది. సో ఆ మంట అక్కడ మొత్తం సామాన్ కింద వచ్చింది, ఆ ర్యాంప్ మొత్తం బ్లాక్ అయిపోయింది. ఆ ఛానల్ క్లోజ్ అయితే వాళ్ళు ఈ ఓపెనింగ్ సైడ్ ఒక స్టేర్ కేస్ ఉంది ఈ మధ్యలో బిల్డింగ్కి బేస్మెంట్ నుంచి పైకి రావటానికి. ఆ స్టేర్ కేస్ మెటలు ట్రై చేస్తే మధ్యలో ఇంకా ఒక వీళ్ళు ఒక షటర్ కట్టుకున్నారు, ఐరన్ షటర్. ఐరన్ షటర్ నిన్న కూడా తాళా ఉంది. అక్కడ తాళా ఓపెన్ చేయడానికి ఎవరు లేరు. అక్కడ ఆ స్టక్ అయిపోయారు. మళ్ళీ వెనుక ఈ ర్యాంప్ క్లోజ్ అయిపోయింది. దాని వలన ఈ చివరిలో ఆ ప్రాంతంలో రూమ్ దగ్గర ఇద్దరు దొరికారు, ఆ ముగ్గురు, ఒకరు షటర్ దొరికారు, ఇంకట చివరిలో ఒక ఓపెనింగ్ ఉంది, ఆ ఇద్దరు బాడీస్ అక్కడ దొరికినాయి.
లేడీ ఎక్కడ?
లేడీ జస్ట్ అక్కడ ర్యాంప్ కింద లెఫ్ట్ సైడ్లో ఒక స్పేస్ ఉంది. 141కి ఇది ఫస్ట్ కాల్ వచ్చింది. Within 2 minutes my first fire station and team from Abids were here. దాని తర్వాత పరిస్థితి అసెస్ చేసుకొని ఇంకా men officers and material equipment అందరి మనం ఇక్కడ గ్యాదర్ చేసాము. రాత్రి అంతా మన టీం చేసుకున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ కాకుండా ఈ Hydraa, GHMC Hydraa officers and men కూడా మాకు బాగా ఇక్కడ కోఆర్డినేషన్ సపోర్ట్ చేశారు. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా వచ్చి మాకు ఇక్కడ సాయం చేశారు. ఇది కాకుండా departments especially revenue, GHMC, water works, they gave us full support. కంటిన్యూస్గా రాత్రి అంతా మనకు వాటర్ సప్లై ఎటువంటి అడ్డం రాకుండా వాళ్ళ తరఫు నుంచి మనకు support every department.
Building strength Building strength sir, engineering విభాగంతో ఏమైనా మాట్లాడారా?
Yeah, సిబ్బంది, ఫైర్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి దాదాపు 200 సిబ్బంది ర్యాంక్స్ అంతా కలిపి మనము దీంట్లో పాల్గొన్నాము.